ఇప్పుడు ఇంకొక నవల, అది కూడా యువలో సంక్షిప్త నవలగా వచ్చింది. దాన్ని కూడా కట్ చేసి బైండ్ చేయించారు మా వాళ్ళు. మా అమ్మ కలెక్షను, మా నాన్న బైండ్ చేయించడం మా నాన్న పని. ఇక్కడ మా నాన్న హ్యాండ్ రైటింగ్తో ఉంది విందు అని నవల పేరు. చాలా పాతకాలం పేపర్ అది. అది తీసి ఇక్కడ అతకబెట్టాను కనిపించాలని. అది పట్టుకుంటే మొత్తం చినిగిపోయి ముక్కలు ముక్కలు అయ్యేటట్టుగా ఉంది. అంత పాత బుక్స్ అన్నమాట ఇవి. అయితే ఇదేంటంటే ఒక విధంగా చిన్న సస్పెన్స్ నవలనే చెప్పచ్చు. అదేంటో చూద్దాం. విందు, రచయిత పాల్. సాయంకాలం సరిగా 4:30 అయింది. పెద్ద చప్పుడు చేస్తూ వాల్టేర్ స్టేషన్లో ట్రైన్ ఆగింది. ఎయిర్ బ్యాగ్ చేత్తో పట్టుకుని మధుమూర్తి కిందికి దిగాడు. ప్రయాణికుల కోలాహలంతో ప్లాట్ఫామ్ చాలా రద్దీగా ఉంది. అలా నిలబడి ఆ మనుషుల్ని, తెలుగు మాటల్ని వింటూ ఉంటే మధుమూర్తికి ప్రాణం లేచొచ్చినట్లయింది. పుట్టిన 25 ఏళ్లకి సరిగ్గా తెలుగుగడ్డ మీద అడుగుపెట్టాడు. ఎక్కడి కలకత్తా, ఎక్కడి వాల్తేరు. గేటు దగ్గర టికెట్ ఇచ్చేసి బయటకు నడిచాడు. స్టేషన్కి ఎదురుగా కాస్త దూరంలో ఒక హోటల్ ఉంది. పేరు స్టేషన్ హోటల్. కాస్తంత కాఫీ తాగి తర్వాత ప్రోగ్రాం నిర్ణయించుకుందామనుకున్నాడు మధుమూర్తి. హోటల్లోకి నడిచి ఓ కార్నర్ సీట్లో కూర్చున్నాడు. వెయిటర్ రాగానే సింహనిలయం ఎక్కడుందో తెలుసా నీకు అని అడిగాడు మధుమూర్తి. కాంట్రాక్టర్ సింహాచలం గారేనా అండి అన్నాడు వెయిటర్. అవును. ఆయన ఇల్లు సీతమ్మధారకు అవతల ఊరికి దూరంగా ఉందండి అన్నాడు వెయిటర్. అక్కడికెళ్ళాలంటే ట్యాక్సీ మీదే పోవాలా అన్నాడు మధుమూర్తి. అవునండి, లేకపోతే సిటీ బస్సులున్నాయండి. సిటీ బస్సు సీతమ్మధార దాకా వెళ్తాదండి. అక్కడి నుంచి అరమైలు నడవాలండి అన్నాడు. సరే, నాకు కాఫీ తెచ్చిపెట్టు అన్నాడు మధుమూర్తి. వెయిటర్ వెళ్ళిపోగానే మధుమూర్తి తన బట్టలకేసి చూసుకున్నాడు. ప్రయాణంలో గోనెపట్టాలాగా తయారైంది ప్యాంటు. షర్టు పూర్తిగా మాసిపోయింది. ఈ క్షణాన తనని ఎవరైనా చూస్తే ఏ ఇంజిన్ డ్రైవరు అనుకుంటారు, కానీ అసలు విషయం ఎవరికి తెలుసు? ఇంతలో మధుమూర్తి దృష్టి హోటల్కి ఎడమ భాగంలో ఓ మూల కూర్చున్న ఇద్దరి మీద పడింది. ఇద్దరూ రహస్యంగా ఏమిటేమిటో మాట్లాడుకుంటున్నారు. ఇద్దరు లవర్స్ అయినా అంత రహస్యంగా మాట్లాడుకోరేమో. ఒకతను చాలా పొడుగ్గా సన్నంగా ఉన్నాడు. ఇంకో అతను పొట్టిగా లావుగా ఉన్నాడు. లారెల్ అండ్ హార్డీ గుర్తొచ్చి తనలో తనే నవ్వుకున్నాడు మధుమూర్తి. సన్నంగా పొడుగ్గా ఉన్న అతను కాగితం మీద ఏదో రాసి పొట్టి మనిషికి ఇచ్చాడు. కాసేపు ఇద్దరు మాట్లాడుకుని వెళ్ళిపోయారు. కాఫీ రాగానే మెల్లగా సిప్ చేయడం మొదలుపెట్టాడు మధుమూర్తి. కాఫీ తాగడం పూర్తి కాగానే బిల్లు చెల్లించి బయటపడ్డాడు. 2-3 ఫర్లాంగుల దూరం నడిచాక ఓ లాడ్జింగ్ హౌస్ కనిపించింది. ముందో గది తీసుకున్నాక శుభ్రంగా స్నానం చేయాలనుకున్నాడు. రెండో అంతస్తులో ఓ సింగిల్ రూమ్ దొరికింది. అడ్వాన్స్ ఇచ్చి పేరు ఊరు రాసి మేడమెట్లెక్కాడు. హోటల్ బాయ్ ఓ చోట ఆగి గది చూపించాడు. గది చాలా నీట్గా ఉంది. డన్లపిల్లో బెడ్, చిన్న టేబులు, 3 వెదురు కుర్చీలు, ఓ పక్క బాత్రూము. ఎయిర్ బ్యాగ్ మంచం మీద పడేసి బాత్రూంలోకి నడిచాడు మధుమూర్తి. 10 నిమిషాల్లో స్నానం, అలంకరణ, డ్రెస్సింగ్ పూర్తయింది. నీలం రంగు టెర్లిన్ ప్యాంట్లో లేత రంగు షర్టు దోపుకున్నాడు. ఎర్రని చారలున్న టై కట్టుకున్నాడు. కోటు కూడా తొడుక్కుని కోటు జేబుల్లోకి చేయి పోనిచ్చాడు. సంతృప్తికరంగా నవ్వుకుని గదికి తాళం వేసి మెట్ల మీదుగా కిందికి దిగాడు. రోడ్డు మీద క్షణంసేపు ఆగాడు. టాక్సీ మీద పోతేనో అనుకున్నాడు. నాన్సెన్స్, నడిచి చాలా కాలమైంది, నడుద్దాం అనుకుని ముందుకు సాగిపోయాడు. అక్కడక్కడ వాకపు చేస్తూ సింహనిలయానికి దారి తెలుసుకున్నాడు. అలా ఆ రోడ్డు మీద నడిచి వెళుతూ ఉంటే మధుమూర్తి హృదయంలో రకరకాల భావాలు, పూర్వస్మృతులు ఒక్కసారిగా చెలరేగాయి. అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో తనకి జన్మనిచ్చిన మాతృమూర్తి, ఒక పూట తింటే మరొక పూట తిండిలేని గడ్డు రోజులు, వీధి దీపాల కింద పరీక్షలకని తను చదువుకున్న రోజులు, బిఏ పాస్ అయ్యాక ఉద్యోగం కోసం పొట్టచేత పట్టుకుని తిరిగిన చెడ్డ రోజులు గుర్తుకొచ్చాయి. రాచపుండుతో మందులేక మరణించిన తల్లి, ఆమె ఆఖరి మాటలు గుర్తొచ్చాయి. అలా ఆలోచించుకుంటూ అతను చాలా దూరం నడిచేశాడు. డాబా గార్డెన్స్, జైల్ రోడ్, నక్కవానిపాలెం కూడా దాటిపోయాడు. సింహనిలయం ఇంకో మైల్ దూరంలో ఉందేమో. ఒక్కసారి తుళ్ళిపడ్డాడు మధుమూర్తి. వెనక నుంచి ఓ మోటార్ సైకిల్ దాదాపు అతన్ని ఢీకొట్టినంత పనిచేసింది. మరుక్షణంలో మోటార్ సైకిల్ కనిపించినంత దూరం వెళ్ళిపోయింది. 99 అన్న అంకెలు మాత్రం మధుమూర్తి దృష్టిని తప్పించుకోలేకపోయాయి. ఎందుకబ్బా అంత తొందర అనుకున్నాడు. నయం, కాస్తలో తప్పిపోయింది, కానీ ఈ పాటికి టపీమని ఎగిరిపోదును. ఆ మోటార్ సైకిల్ సింహనిలయం వైపే వెళుతోంది. కోటు జేబులోంచి ఫోటోనొకదాన్ని బయటకు తీసి మరోసారి చూశాడు మధుమూర్తి. దీర్ఘంగా ఊపిరి వదిలి ముందుకు నడిచాడు. మరో 100 గజాలు నడిచాక ఆగిపోయాడు. ఎదురుగా పెద్ద భవంతి, చుట్టూ కాంపౌండ్ వాల్, లోపల చెట్లు, లతలు, పొదలు, మొక్కలు. గేటుకున్న బోర్డు చూశాడు. నల్లని బోర్డు, ఎర్రని అక్షరాలు. అదే సింహనిలయం. గేటు తీసుకుని లోపలికి నడిచాడు మధుమూర్తి. రకరకాల మొక్కలు, పువ్వులు దారి పొడుగునా అతన్ని పలకరించాయి. పోర్టికో వరకు వచ్చి మెట్లెక్కాడు. వీధి తలుపు వేసి ఉంది. కాలింగ్ బెల్ బటన్ ఏదన్నా ఉందేమోనని అటు చూశాడు. బటన్ నొక్కిన మరుక్షణం తలుపు తెరుచుకుంది. గుమ్మానికి అవతల యూనిఫాంలో ఉన్న బట్లర్ నిలబడి ఉన్నాడు. సింహాచలం గారున్నారా? ప్రశ్నించాడు మధుమూర్తి. సింహాచలం గారా? అవును, ఇది సింహనిలయమే కదా. అవునండి, సింహాచలం గారితో మీరు అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకున్నారా అని అడిగాడు అతను. లేదు. మీ పేరు? మధుమూర్తి. మీ దగ్గర విజిటింగ్ కార్డుందా? లేదు. ఏదో ఆలోచిస్తున్నట్టు మొహం పెట్టాడు బట్లర్. తన నడకంతా వృధాయేనా అని సందేహించసాగాడు మధుమూర్తి. ఆయన మీతో మాట్లాడరేమో అని నా అనుమానం అన్నాడు బట్లర్ ఆఖరికి. ఆయన అడిగితే తెలుస్తుందిగా. ఏమనుకున్నాడో ఏమో, రండి సార్ లోపలికి అన్నాడు బట్లర్. మధుమూర్తి ముందుకు నడిచాడు. హాల్లో సోఫాలో ఎవరో వ్యక్తి కూర్చునున్నాడు. అతన్ని ఎక్కడో చూసినట్టు అనిపించింది. మోటార్ సైకిల్తో తనని డాష్ చేయబోయింది ఇతనేనా? ఆశ్చర్యంగా అతన్నే చూస్తున్నాడు మధుమూర్తి.
ఏంటలా చూస్తున్నారు? నా మొహంలో గాని కోతులాడుతున్నాయా అన్నాడతను. సారీ, నా పేరు మధుమూర్తి. మీ పేరేమిటో తెలుసుకోవచ్చా? ఓఎస్, నా పేరు శివకోటి. బాగా విన్నట్టు అనిపిస్తోంది. మిమ్మల్ని ఎక్కడో చూశాను కూడా అన్నాడు. ప్రఖ్యాత నటుడు, నాటక ప్రయోక్త, దర్శకుడు శివకోటిని మీరు ఎరుగుదురా? ఈ శాల్తీ వాడే అన్నాడతను. ఇంతలో పోర్టికోలో కారాగిన చప్పుడైంది. ఇద్దరు యువతీ యువకులు లోపలి హాల్లోకి వచ్చారు. మనమే ఫస్ట్ అనుకున్నాం, మనకన్నా ఇద్దరు ముందొచ్చేశారు, చూసావా చలం అందామె అతన్ని చూసి. అవునవును, గుడ్ ఈవినింగ్ టు ఎవ్రీబడి అన్నాడతను. గుడ్ ఈవినింగ్, సారీ, నేను ఏ విందుకు రాలేదు అంటూ ఏదో అనబోయాడు మధుమూర్తి. మీకు ఇన్విటేషన్ రాలేదా అందామె. లేదు, విందులాంటిది ఏదో ఇక్కడ జరగబోతుందని నాకు తెలీదు. నాకే ఆహ్వానమూ రాలేదు. ఆహ్వానమా? ఆర్డర్ అనండి అన్నాడు శివకోటి మధ్యలో. ఆ ఇద్దరు గదికి ఓ మూల ఉన్న సోఫా వైపు నడిచారు. సార్ తలెత్తాడు మధుమూర్తి. ఎదురుగా బట్లరు. ఓకే, నేను ఇంకోసారి వస్తాను అన్నాడు మధుమూర్తి. సింహాచలం గారు మిమ్మల్ని ఉండమన్నారు సార్. గుడ్, నాతో మాట్లాడతారా? వారు మిమ్మల్ని ఉండమన్నారు అన్నాడు బట్లరు. మళ్ళీ అదే మాట. చిరాకేసింది మధుమూర్తికి. ఎంచేతో అసౌకర్యంగా ఉన్నట్టు అనిపించింది. సరే, నేను మొహం కడుక్కోవాలి, ప్రయాణంలో చాలా అలసిపోయాను, రండి సార్ అంటూ హాల్కి కుడివైపు తీసుకెళ్లాడు బట్లర్. ఓ మూలగా వాష్ బేసిన్ ఉంది. పక్కనే పెద్ద క్లోక్ రూమ్ ఉంది. క్లోక్ రూమ్లో చాలా హ్యాంగర్స్ ఉన్నాయి. ఒక హ్యాంగర్కి తన కోటు తగిలించి వాష్ బేసిన్లో మొహం కడుక్కున్నాడు. పొరపాటు చేశానా అనిపించింది మధుమూర్తికి. సింహాచలాన్ని ఈ సందట్లో ఎలా కలుసుకోవడం? ఇంతమందిలో ఏం మాట్లాడడం? మర్నాటికి తన సమావేశాన్ని వాయిదా వేసి ఉండాల్సింది. ఇప్పుడేం లాభం? సింహాచలం తనని ఉండమన్నప్పుడు ఉండక తప్పదుగా. అలా ఆలోచించుకుంటూ మళ్లీ ముందున్న హాల్లోకి నడిచాడు. హాల్లో మరో కొత్త మనిషి నిల్చునున్నాడు. ఇతను విందారగించడానికే వచ్చుంటాడు. బట్లర్కి తన హ్యాటు, ఓవర్ కోటు చాలా విసుగ్గా అందిస్తున్నాడు. అతని చూస్తూనే మధుమూర్తి ఆశ్చర్యంలో మునిగిపోయాడు. ఇందాక సాయంకాలం స్టేషన్ హోటల్లో ఇతనే కదా చూసింది అనుకున్నాడు. చాలా పెద్ద పార్టీ అన్నమాట అన్నాడు మధుమూర్తి బట్లర్ను ఉద్దేశిస్తూ. అవునండి, చాలామంది అతిథులు వస్తున్నారు. పార్టీ ఎన్ని గంటలకు ప్రారంభిస్తారు? 8 గంటలకు సార్. రిస్ట్ వాచి కేసి చూశాడు మధుమూర్తి. 8 అవడానికి ఇంకా 24 నిమిషాలున్నాయి. సింహాచలం గారికి నా సంగతి మరోసారి గుర్తు చేస్తావా? ఆయనకి ఏ విషయం మనం గుర్తు చేయవలసిన అవసరం లేదండి అని క్లోక్ వైపు నడిచాడు బట్లర్. హాల్లోకి ఎవరెవరో ఇంకా వస్తూనే ఉన్నారు. అందరూ అతనికి అపరిచితులే. ఇద్దరు ముగ్గురిని మాత్రం ఎక్కడో చూసినట్టుంది. ఏం చేయడానికి పాలుబోక గుమ్మం దగ్గర నుంచున్నాడు. Is it mister Madhumurthy అన్న గంభీర స్వరం వినిపించి వెనుదిరిగి చూశాడు. తెల్లగా పుట్టిగా ఉన్నాడతను. కోరమీసాలు, ముఖంలోని గంభీరతతో పాటు కొంచెం చోటు చేసుకున్న క్రౌర్యం.
మీరేనా సింహాచలం గారు అన్నాడు మధుమూర్తి. అవును అన్నాడతను నవ్వుతూ. అంతలో అతని చూపు హాలువైపు వెళ్ళింది. అందరూ రెడీ అయినా అన్నాడు. చాలాసేపటి వరకు ఎవరూ మాట్లాడలేదు. ఇది చాలా వింతగా అనిపించింది మధుమూర్తికి. ఆ నిశ్శబ్దాన్ని ఒకే ఒక వ్యక్తి ఛేదించాడు. అతని పేరు లింగస్వామి. ఒక్కొక్కళ్ళ పేరు చదవోయ్, ప్రెజెంట్ సార్ అని పలుకుతాం, అప్పుడు తెలుస్తుందిగా అందరూ వచ్చింది లేంది. ఎందుకు దండగా, ఎవరు వచ్చారో ఎవరు రాలేదో నాకు ఆ పాటి తెలీదు. సలీం ఇంకా రాలేదా అన్నాడు సింహాచలం. వస్తే ఏమైపోతాడు? 8 గంటలకు డిన్నర్ ప్రారంభమవుతుంది. 7:45 కల్లా అందరూ రావాలి అన్నాను. పంక్చువాలిటీ లేని మనుషులంటే నాకు పరమ అసహ్యం. ఆల్ రైట్, ఇప్పుడు ఆ 13వ నెంబర్ కుర్చీలో ఎవరు కూర్చుంటారు? 13? సింహాచలం మధుమూర్తిని చూశాడు. మిస్టర్ మధు సరిగ్గా సమయానికి వచ్చారు అన్నాడు. నేను విందుకని రాలేదండి అన్నాడు మధుమూర్తి. పోనీ నేనిప్పుడు ఆహ్వానిస్తున్నాను. ఒకవేళ సలీం గారు కనుక వస్తే అన్నాడు మధుమూర్తి. సింహాచలం మరోసారి వాచ్ చూసుకున్నాడు. అంతలో హాల్లోని గడియారం 8 గంటలు కొట్టింది. సలీం రానట్టే, మనం డిన్నర్కి లేవచ్చు. కమాన్ మిస్టర్ మధు అంటూ ముందుకు నడిచాడు సింహాచలం. అందరూ అతన్ని అనుసరించారు. సింహాచలం వెనకాలే అందరూ డైనింగ్ హాల్లోకి నడిచారు. ఓవల్ షేప్లో ఉన్న డైనింగ్ టేబుల్ చుట్టూరా 14 కుర్చీలున్నాయి. టేబుల్ మీద తినుబండారాల పళ్ళాలున్నాయి. ఒక్కొక్క కుర్చీకి ఎదురుగా ప్లాస్టిక్తో చేసిన ఎముకలు టేబుల్ మీద ఉన్నాయి. వాటి మీద ఏవేవో పేర్లున్నాయి. గది నిండా ఎర్రని కాంతి. ఓ కుర్చీలో ఎవరో కూర్చుని ఉన్నాడప్పుడే. ఓ గెస్ట్ మనకన్నా ముందే తయారయ్యాడు. Let us join him అన్నాడు సింహాచలం. వారు మీ నాన్నగారా అన్నాడు మధుమూర్తి. ఎలా పోల్చుకున్నారు అన్నాడు సింహాచలం. వారి పోలికలు మీలోనూ ఉన్నట్టు కనిపెట్టాను. ఇంకా ఏమిటి కనిపెట్టారు మధుమూర్తి? సింహాచలం గొంతులో ఏదో అసహజత కొట్టొచ్చినట్టు కనిపించింది. ఆమె ఎవరు? మళ్లీ ప్రశ్నించాడు మధుమూర్తి. వారిజ, నా మేనలుడు వెంకటచలం భార్య. అలాగా. దాదాపు అందరూ డైనింగ్ రూంలోకి వచ్చేశారు. అందరూ కూర్చోండి. ప్రతి కుర్చీకి ఎదురుగా టేబుల్ మీద మీ నేమ్ ప్లేట్ ఉంటుంది. సిడౌన్ లింగస్వామి. లింగస్వామి ఒక్కసారి కస్సుమన్నాడు. సింహాచలం, ఏమిటిదంతా? ఈ ఎముకలేమిటి? వాటి మీద మా పేర్లేమిటి? ఈ ఎర్రని కాంతి ఏమిటి? ఇదేం విందు భోజనమా, తద్దినం భోజనమా? లింగస్వామి, దీని వెనుక చాలా కథ ఉంది. అదంతా ఓపిక చెప్తాను. ముందు కూర్చుని భోంచేయి కటువుగా అన్నాడు సింహాచలం. ఒక్కొక్కరు కుర్చీలో సర్దుకోసాగారు. మిస్టర్ మధు, సలీం సీట్లో మీరు కూర్చోండి. ఈనాటి విందు భోజనం మీరు జీవితంలో మర్చిపోలేరు అని మీకు హామీ ఇస్తున్నాను అన్నాడు సింహాచలం నిలబడ్డ మధుమూర్తిని చూస్తూ. Thanks అంటూ సలీం సీట్లో కూర్చున్నాడు మధుమూర్తి. అందరూ భోజనం ప్రారంభించారు. మధుమూర్తి భోజనం చేస్తూనే తనున్న వాతావరణాన్ని, పరిసరాల్ని శ్రద్ధగా గమనిస్తున్నాడు. అతనున్న వరుసలో 5గురున్నారు. టేబుల్కి ఇటు అటు సింహాచలం, అతని తండ్రి వేదాచలం ఉన్నారు. వేదాచలంకి దగ్గర దగ్గర 80 ఏళ్లుంటాయేమో.
కాళ్ళు చేతులు కదలవు, పక్షవాతం. ఇంతలేసి కళ్లతో అందరికేసి చూస్తున్నాడు. అతని పక్కనే రమ కూర్చునుంది. దగ్గర దగ్గర 20 ఏళ్లుంటాయి. ఆకర్షణీయమైన ఆకృతి. ఆమె ఉండుండి మధుమూర్తిని చూస్తోంది. అలా ఆమె చూస్తున్నప్పుడల్లా మధుమూర్తికి ఏదో అనిర్వచనీయమైన సంతోషం కలుగుతోంది. ఆమె రాజారావు కూతురు. ఆమె పక్కన కూర్చున్న వ్యక్తిని చూసి అసహించుకున్నాడు మధు. గొట్టం ప్యాంటు, పొట్టి చొక్కా, మనిషి కూడా పొట్టే. అతనికి దగ్గర దగ్గర 25 ఏళ్లుంటాయి. మొహం నిండా స్ఫోటకం మచ్చలు. అతని పేరు వరహగిరి. అతని తర్వాత కూర్చున్నాడు శివకోటి, నాటకాల మనిషి, అపరగిరీశం. అతని నుదుటి మీద ఏదో పెద్ద మచ్చ, కాలిన మచ్చ కాబోలు. అది మనిషిని మరింత అందవికారిగా చేసింది. అతను సింహాచలం కేసి అప్పుడప్పుడు నమిలి మింగేసేలా చూస్తున్నాడు. శివకోటి పక్కన మధుమూర్తి కూర్చుని ఉన్నాడు. మధుమూర్తికి అటువైపు వరుసలో పక్కగా రమ తండ్రి రాజారావు, ఆనక కృష్ణ భగవాన్లు, తర్వాత వారిజ కూర్చునుంది. వారిజ తర్వాత సింహాచలం. సింహాచలం ఏదో ఆలోచిస్తూ తదేకంగా భోజనం చేస్తున్నాడు. సింహాచలం తర్వాత పురోహితుడు కృష్ణ భగవాన్లు భార్య అలివేలుమంగ ఉంది. మధ్య మధ్య దగ్గుతూ ఒక్కో ముద్ద మింగుతోంది. ఆమె తర్వాత సింహాచలం మేనల్లుడు వెంకటచలం కూర్చునున్నాడు, యువకుడు. అతని పక్కన కృష్ణ భగవాన్లు, బోడిగుండు పిలక, చెవులకి కుండలాలు, చేతికి కడియం. అతని పక్కన లింగస్వామి, ఇతను కాంట్రాక్టరే, సింహాచలానికి ప్రత్యర్థి. అతని పక్కన కూర్చున్న స్త్రీ శిరీష, 30 ఏళ్ల యువతి, చెవులకు రింగులు. ఈమె సింహాచలానికి ఏమవుతుంది? భోజనాలు ముగిసినాయి. అందరూ ప్లేట్లలో చేతులు కడుక్కున్నారు. ఏ ప్రమాదము లేకుండా సగం కార్యక్రమం పూర్తయింది అన్నాడు సింహాచలం అదోలా. అంటే ఏదో ప్రమాదం జరుగుతుందని మీరు అనుకున్నారా? ప్రశ్నించాడు మధుమూర్తి. అవును, కారణం చెప్తాను. బట్లర్, ద్రాక్షరసం పెట్టు. పెట్టాక ఓ గంట దాకా ఇక్కడికెవరూ రాకండి అన్నాడు సింహాచలం. మరుక్షణంలో గ్లాసులు తయారయ్యాయి. జేబులోంచి ఓ కాగితం తీశాడు సింహాచలం. అలివేలు మంగకి ఇచ్చాడు. చదివి అందరికీ పాస్ చేయండి. దాన్ని ఒక్కొక్కరు చదివారు. మధుమూర్తి వంతు వచ్చింది. అది పావు ఠావు సైజు రూళ్ల కాగితం. ఎవరో ఎడంచేత్తో రాసినట్టు అక్షరాలు వంకరటింకరగా ఉన్నాయి. నీ రక్తం నా నోటికి తీర్థం, తయారుగా ఉన్నావా నరకానికి తరలడానికి అని ఉంది అందులో. తను చదివాక రాజారావుకి ఇచ్చాడు మధుమూర్తి. అదలా ఆఖరికి సింహాచలాన్నే చేరింది. దాన్నోసారి చదివి జేబులో పెట్టుకున్నాడు సింహాచలం. లేచి నిలబడ్డాడు. గొంతు సవరించుకుని అందర్నీ చూశాడు. గది నిండా నిశ్శబ్దం రాజ్యం చేస్తోంది. అతిథుల కళ్ళన్నీ నిలబడ్డ సింహాచలం వైపే ఉన్నాయి. లేడీస్ అండ్ జెంటిల్మెన్, నా ఆహ్వానాన్ని మీరందరూ అంగీకరించి ఇక్కడికి వచ్చినందుకు కృతజ్ఞుణ్ణి. ఇందాక మీరు చూసిన ఉత్తరం నాకు 4 రోజుల క్రిందట పోస్ట్లో వచ్చింది. రాసిన ఆకాశరామన్న ఎవరో తెలుసుకుందామనే ఈ విందు ఏర్పాటు చేశాను. ఇప్పుడు ఈ క్షణంలో ఈ ఉత్తరం రాసిన వ్యక్తి ఇక్కడున్నాడు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. మీలో ప్రతి ఒక్కరికి ఈ ఉత్తరం రాసే అవకాశం, కారణం ఉన్నాయని నాకు తెలుసు, మీకు తెలుసు. నిజం చెప్పాలంటే మీరందరూ నాకు శత్రువులు. పోనీ నేనే మీకు శత్రువుని. నా చావు మీ అందరికీ ఆనందం కలిగిస్తుంది. అయితే శత్రువులతో విందేమిటి అని మీరు అడగచ్చు. ఒక విషయం మీ దృష్టికి తెద్దామని ఈ విందు ఏర్పాటు చేశాను. నాకు చావంటే భయం లేదు. నేను మృత్యువుని ఆనందంగా ఆహ్వానిస్తాను. అన్నట్లు నేను ఈ మధ్య ఓ గ్రంథం రాశాను. దాని పేరు మృత్యు కథ. మృత్యువంటే ఏమిటో, దాని దశలేవో అందులో వర్ణించాను. చాలా చిన్న పుస్తకం. అది మీకు చదివి వినిపించాక మనం ద్రాక్షరసం తాగేద్దాం. దాంతో విందు సరి. జనగణమన పాడేసి ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, నా శత్రువుని నేను చచ్చి సాధిస్తాను అన్నాడు సింహాచలం. కానీ మరి త్వరగా అన్నాడు లింగస్వామి విసుగ్గా. సింహాచలం పక్కనే ఉన్న గది తలుపు తీసి లోపలికి వెళ్ళాడు. అతని వెనకాలే గది తలుపు మూసుకుంది. కొద్ది క్షణాలు గదిలో భయంకర నిశ్శబ్దం మంచులా పేరుకుంది. చీమ చిటుక్కుమన్నా వినిపించేంత నిశ్శబ్దం. ఉద్వేగపూరితమైన మనసుతో లైబ్రరీ రూమ్ వైపే చూస్తున్నాడు మధుమూర్తి. ఇంతలో లైబ్రరీ గదిలో కేకలు వినిపించాయి. వెధవన్నర వెధవలు, పుస్తకాలు సరిగ్గా పేర్చడం కూడా రాదు. ఇదేమిటి? రామాయణం, ఇది బైబుల్, ఉమర్ ఖయాం, మృత్యు కథ. మృత్యు కథ ఎక్కడ పెట్టాను చెప్పమా? అర నిమిషం నిశ్శబ్దం. పెట్టిన పుస్తకం పెట్టిన చోట ఉండదు. అందుకే ఎవరిని రావద్దంటాను ఈ గదిలోకి. చాచా, మధుమూర్తే కాదు, అందరూ అటే నిర్నిమేషంగా చూస్తున్నారు. గదిలో శవం, మిస్టరీలోని హిస్టరీ, చచ్చిన శవం, శవం చేసిన హత్య, శవానికో సవాలు, ఉరితాడు, పలకల వెండి గ్లాసు, పగలు ఫకీరు, రాత్రి అమీరు, లక్షాధికారి హత్య, కిరాయి పిల్ల, భయం భయం, కాళరాత్రి, ఒక వెన్నెల రేయి, అణాకో బ్యాడ స్టాంపు, లక్ష 2 లక్షల ఎంత కావాలి, విందుకి వెళ్ళిన విమల, ఖైదీ నెంబర్ 1, దేవుడెక్కడా, ఆమె చెప్పిన కథ. ఈ పుస్తకాలన్నీ ఇక్కడెవరు పెట్టారు? అసలు పుస్తకం ఏది? ఓ పక్క లైబ్రరీ రూంలో అలా కేకలు వేస్తూనే ఉన్నాడు సింహాచలం. డైనింగ్ హాల్లో అతిథులందరూ అవాక్కై కూర్చుని ఉన్నారు. ఆ భయంకర నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ గడియారం ఖంగు ఖంగున మోగన ఆరంభించింది. మధుమూర్తి జాగ్రత్తగా లెక్కపెట్టాడు. 1 2 3 4 5 6 7 8 9. అంతే. హఠాత్తుగా లైట్లు ఆరిపోయాయి. గది నిండా చిక్కని చీకటి. ఏమైంది? లైట్లెవరు ఆర్పారు? ఎవరు అంటూ సింహాచలం గొంతు లైబ్రరీ రూంలో కంగున మోగింది. ఎవరూ మాట్లాడలేదు. ఎవరూ మాట్లాడరే? నాన్సెన్స్. ఈ తలుపుకి తాళం వేసిందెవరు? ఎవరు? ఎవరు?
డైనింగ్ హాల్లో టేబుల్ దగ్గర ఏదో అలికిడైంది. మధుమూర్తి అటు చూశాడు. చీకట్లో ఏం కనిపించలేదు. ఎవరో కుర్చీని వెనక్కి లాగిన చప్పుడు. ఇంకెవరో అగ్గిపుల్ల గీశారు. గుడ్డి వెలుగు గదంతా నిండింది. ఆ కాసేపట్లో చుట్టూ చూశాడు మధుమూర్తి. శివకోటి నిశ్చలంగా కూర్చుని ఉన్నాడు. శిరీష నిలబడి ఉంది. లైబ్రరీ రూమ్ వైపు వెళుతూ వెళుతూ ఆగినట్టుంది. సింహాచలం ద్రాక్షరసం గ్లాస్ దగ్గర వారిజ కుడి చేయి ఉంది. అంతలో అమ్మో అన్నాడు కృష్ణ భగవాన్లు. అగ్గిపుల్ల పడిపోయింది. వెంకటచలం గొంతు. మరోటి వెలిగించండి అంది వారిజ. మరి అగ్గిపుల్ల లేవు. ఎవరది కుర్చీల వెనక? చీకట్లో ఆ గొంతెవరిదో గుర్తుపట్టాడు మధుమూర్తి. రమాది. లేచి నిలబడ్డాడు. గాల్లోకి చేతులు చాపాడు. ఎవరో ఉన్నారు. పట్టుకోబోయాడు. పట్టు జారిపోయింది. ఇంతలో ఢామని రివాల్వర్ పేలిన శబ్దం. మరో క్షణంలో మళ్లీ ఢామని పేలింది రివాల్వర్. మధుమూర్తి మణికట్టు కారం పోసినట్టు మండింది. బుల్లెట్ దూసుకుని పోయింది. పక్కనే ఎవరో ఉన్నట్టు అనిపించింది మధుమూర్తికి. చటకున పట్టుకున్నాడు. ఆ వ్యక్తి తప్పించుకోవడానికి ప్రయత్నించలేదు. నేను రాజారావుని అన్నాడు. మధుమూర్తి పట్టు వదిలేశాడు. హఠాత్తుగా లైబ్రరీ గది తలుపు తెరుచుకుంది. వెలుగుతున్న కొవ్వొత్తిని పట్టుకుని సింహాచలం గుమ్మంలో నిలబడి ఉన్నాడు. నన్ను గదిలో పెట్టి బయట తాళం వేసిందెవరు అన్నాడు నింపాదిగా. ఎవరూ సమాధానం ఇవ్వలేదు. పోనీ తాళం మళ్ళీ ఎవరు తీశారు అన్నాడు. నేను కాదు అంది శిరీష అప్రయత్నంగా. మరెవరు? రివాల్వర్ రెండుసార్లు ఎవరు పేల్చారు? No reply. All right Venkat, నీ సీట్లోకి పో. వరహగిరి ఏడి? టేబుల్ కిందున్నాడా చూడండి. టేబుల్ కింద దాక్కున్న వరహగిరి బయటకు వచ్చాడు. యథాప్రకారంగా కుర్చీలో కూర్చున్నాడు. నేను ముందే అన్నట్టు నా చావుకి చాలామంది ఎదురుచూస్తున్నారు. గుడ్, సరే ఈ ద్రాక్షరసం తాగి విందు ముగిద్దాం అంటూ సింహాచలం తన గ్లాసెత్తి గడగడా తాగాడు. అంతే. చిన్న శబ్దం చేస్తూ గ్లాసు టేబుల్ మీదికి పడిపోయింది. సింహాచలం కుప్పగా కుర్చీలో కూలబడ్డాడు. తల ఓ పక్కగా వాలిపోయింది. సింహాచలం జీవితం ఆఖరైంది. ఇక్కడితో ఈ మొదటి భాగం ఆపేద్దాం. విందు అనే ఈ నవల మొదటి భాగం. Thank you for watching.